తరించారు. ఆ తర్వాత త్రేతాయుగం వచ్చింది. అప్పుడు హోమాలు, యాగాలు, యజ్ఞాలు చేశారు. అయితే ఆంచి కలియుగం వచ్చే వరకు మనము లేస్తూనే ఆలోచన, ఏం చేయాలి, ఎట్లా సంపాదించాలి, ఏం కథ, ఇదే తప్ప మనం భగవంతునిపై మరి ధ్యాస చేసి చేయాలి అనేటువంటిది చాలా తక్కువైపోయి ఉరుకుల పరుకుల ప్రపంచం లోపల మనం విడి ఉన్నాం. కాబట్టి దానికి మనసు అవి ఎక్కువ ఆ ఉరుకుల పరుగులతో ఉన్నటువంటి ఈ దేహానికి బీపీ, షుగర్ అనేటివి రెండు వచ్చేసినాయి. ప్రతి ఒక్కరు కూడా బీపీ టాబ్లెట్ వేసుకున్నావా, షుగర్ టాబ్లెట్ వేసుకున్నావా అనుకునే కాడికి వచ్చింది. కాబట్టి ఈ భజన అనేది ఏదైతే ఉన్నదో మన మానసికమైనటువంటి మానసికాన్ని తొలగించి ఆరోగ్యాన్ని పెంపొందించేదే ఈ యొక్క భజన. ఈ భజన లోపల భగవంతుని యొక్క అనంత రూపాలను, అనంత నామాలను ఇందులో ఇమిడ్చి ఉన్నాయి. కాబట్టి మనం చేసినటువంటి ఈ క్షణంలో మనం అన్నీ మర్చిపోయి ఆ భగవంతుని ధ్యాస చేసి మనం ఉంటుంటాం. కాబట్టి మరి కలియుగంలో భజన కన్నా మించింది ఏమీ లేదు. ఎప్పుడో ఒక గంట చేసినట్టయితే చాలా బాగుంటుందని శాస్త్రాలు చెప్తాయి, వేదాలు చెప్తాయి. ఆ దానికి సంబంధించిందే ఈ భజనలో ఒక పాట పాడతాను, అది మొత్తం ఈ భజనకు సంబంధించిందే ఉంటుంది. ఏమానందమురా భజన,
ఏమానందము, ఏమానందము, ఏమానందమురా భజన.
ఏమానందము, ఏమానందము, ఏమానందమురా భజన.
ఏమానందము, ఏమానందము, ఏమానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
కాలవాచ శబ్దములతో మనస్సు కలయికరా భజన.
ఏమానందము, ఏమానందము, ఏమానందమురా భజన.
భగవంతుండే భువికి చేరేది భక్తి మార్గమేరా భజన.
ఏమానందము, ఏమానందము, ఏమానందమురా భజన.
ఏమానందమురా భజన.
ఏమానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
చప్పట్లతోటి నోరార పాడే సంకీర్తనయేరా భజన.
ఏమానందము, ఏమానందము, ఏమానందమురా భజన.
ఏమానందమురా భజన.
ఏమానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
భగవంతుణ్ణి చేరుట కొరకు ముక్తి మార్గమేరా భజన.
ఏమానందము, ఏమానందము, ఏమానందమురా భజన.
ఏమానందమురా భజన.
ఏమానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
తనువు ధనము నిత్య దేవుని తలసుటవే కదరా భజన.
ఏమానందము, ఏమానందము, ఏమానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన.
జనన మరణమని చక్ర భ్రమణం ఛేదించుటయేరా భజన.
ఏమానందము, ఏమానందము, ఏమానందమురా భజన.
చేసిన పాపములన్నీ తొలగించు ముక్తి నొసగవేరా భజన.
ఏమానందము, ఏమానందము, ఏమానందమురా భజన.
ఏమానందమురా భజన.
ఏమానందమురా
జయ జయ బ్రహ్మానందమురా భజన.
బ్రహ్మానందమురా.
జయ జయ బ్రహ్మానందమురా భజన.
బ్రహ్మానందమురా భజన. బ్రహ్మానందమురా భజన.
కృష్ణ భగవానికి.